Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, ఈరోజు మీ ముందుకి TVs స్టార్ సిటీని అయితే సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ని అతి తక్కువ ధరకే మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే తీసుకొచ్చాను. ఎందుకంటే చాలామంది Star City and Splendor mileage bikes అడుగుతున్నారు. సో ఈరోజు మన దగ్గర మంచి క్వాలిటీ ఉన్న స్టార్ సిటీ అయితే ఉంది. సో ఈ వెహికల్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అందిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా సెకండ్ హ్యాండ్స్లో మంచి బైక్స్ కొందామని సెర్చ్ చేస్తుంటే వాళ్ళకైతే నా వీడియోస్ అనేవి షేర్ చేయండి. వాళ్ళకైతే ఎంతో యూజ్ అయ్యే ఛాన్స్ ఉంది. అండ్ తక్కువ ప్రైస్కే మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్ కూడా మన దగ్గర అయితే దొరుకుతాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది TVS స్టార్ సిటీ. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఈ వెహికల్ మోడల్ వచ్చి 2023 మోడల్ వెహికల్. 2023 కూడా లాస్ట్లో అయితే వెహికల్ అనేది తీసుకున్నారు. అండ్ ఈ వెహికల్ క్వాలిటీ ఒకసారి చూడండి, ఎక్సలెంట్గా ఉంది. Black and maroon red. ఎక్కడ కూడా మీకు సింగిల్ స్క్రాచ్ అనేది ఈ వెహికల్లో కనపడదు. చాలా అంటే చాలా నీట్గా ఉంది వెహికల్. తక్కువ కిలోమీటర్స్ యూజ్ అనేది చేశారు. ఎక్కడ కూడా రస్ట్ పడ్డం, అలాగే డ్యామేజెస్, అలాగే ఆయిల్ లీకేజెస్ ఇటువంటివంతా ఏం లేదు. చాలా నీట్గా యూజ్ చేసినారు ప్రీవియస్గా వాడిన ఓనర్ అయితే. కిలోమీటర్స్ కూడా 11,000 కిలోమీటర్స్ మాత్రమే యూజ్ చేశారు. 11,500 కిలోమీటర్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ ట్యాంక్ పైన కూడా ఉండి స్క్రాచెస్ ఏం లేవు. క్వాలిటీ అండ్ కండిషన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. అండ్ మనకి మంచి మైలేజ్ కూడా ఇస్తుంది. స్టార్ సిటీ కూడా మైలేజ్ కోసమే తీసుకుంటారు. అండ్ ఎక్కువగా విలేజెస్లో మైలేజ్ కోసం అండ్ లగేజ్ క్యారీ చేయడానికి ఈ వెహికల్ ఎక్కువ యూజ్ అవుతుంది. ఇక్కడ మాత్రం ఒక కొద్దిగా స్క్రాచ్ అయితే ఉంది. సో ఇది మనకు 150 రూపీస్ అయితే మారిపోద్ది. సో అదొక్కటి తప్ప వెహికల్లో ఎటువంటి మైనస్ అనేది లేదు. టైర్స్ కూడా చూడండి, మీకు 90% టైర్ కండిషన్ కూడా ఉంది. ఫ్రెండ్స్ చూసారు కదా క్వాలిటీ ఎలా ఉందో. అండ్ కండిషన్ అండ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్. 11,500 కిలోమీటర్స్, 11,500 కిలోమీటర్స్ మాత్రమే యూజ్ చేసిన వెహికల్ ఇది. ఈ వెహికల్ ప్రజెంట్ మన దగ్గర సేల్కి అవైలబుల్ ఉంది. ఒకవేళ ఎవరన్నా సరే టెస్ట్ డ్రైవ్ చేయాలన్నా క్వాలిటీ చూసుకోవాలనుకున్నా కూడా మన షోరూమ్ విజిట్ చేయండి. ఇంకా మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. అలాగే స్ప్లెండర్ కూడా ఉంది. సో స్ప్లెండర్ వీడియో కూడా నేను రేపైతే అప్లోడ్ చేస్తాను.
ఈ వెహికల్ కాస్ట్ వచ్చి నేను 58,000 చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్స్కి నెగోషియబుల్ ఉంటుంది. 2,000 నుంచి 3,000 వరకు మన సబ్స్క్రైబర్స్కి మాత్రం డిస్కౌంట్ ఉంటుంది. సో నెగోషియబుల్ ఉంటుంది. మీరు లొకేషన్ అడిగి టెస్ట్ డ్రైవ్ చేయండి, క్వాలిటీ చూడండి. నేనైతే ప్రైస్ అయితే తగ్గిస్తాను. మీరు యూట్యూబ్ నుంచి వస్తున్నారని తెలిస్తే నేను మీకు డైరెక్ట్గా డిస్కౌంట్ చేసి డైరెక్ట్ ప్రైజే చెప్పేస్తాను, ఓకేనా? యాక్చువల్లీ నిన్న TVS రైడరు అండ్ మీకు ఫ్యాసినో పెడదాం అనుకున్నాను వీడియోస్. సో ఆ రెండు వీడియోస్ పెట్టే లోపే వెహికల్ అనేది సేల్ అయిపోవడం వల్ల నేను ఆ రెండు వీడియోస్ పెట్టలేకపోయాను. అండ్ TVS rider కూడా సేల్ అయిపోయింది, అండ్ ఫ్యాసినోలో గ్రే కలర్ కూడా సేల్ అయిపోయింది. సో అందువల్లే వీడియో అనేది చేయలేకపోయా. ప్రజెంట్ అయితే ఫ్యాసినోస్లో 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. బ్లూ, అలాగే రెడ్, అలాగే సిల్వర్ కలర్ అవైలబుల్గా ఉంది. డెస్టినీ అవైలబుల్గా ఉంది, డియో అవైలబుల్గా ఉంది. మీకు తక్కువ ప్రైస్లో మంచి మోడల్ ఉన్న వెహికల్స్, తక్కువ కిలోమీటర్స్ యూజ్ చేసిన వెహికల్స్, మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్ అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఫ్యాసినో కూడా 2022 సిల్వర్ కలర్, రెడ్ కలర్ వచ్చి 2023, బ్లూ కలర్ కూడా 2023 మోడల్. 7,000 కిలోమీటర్లు మాత్రమే యూజ్ చేసిన వెహికల్స్. అలాగే రెడ్ కూడా 7,000 తిరిగింది. సో ఈ వెహికల్స్ గురించి కూడా నేను వీడియో అనేది పెడతాను. నా యాక్సెస్ యాక్టివా ఇంకా సర్వీస్ నుంచి రాలేదు, వచ్చిన వెంటనే నేనైతే వీడియో చేస్తాను. రేజెడ్ఆర్ కూడా అవైలబుల్ ఉంది, తక్కువ ప్రైజే, 2020 మోడల్ 50,000కి ఇచ్చేస్తాను. ఒకవేళ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే కాల్ చేయండి. అలాగే డియో కూడా నేను 65 చెప్తున్నాను, 2022 మోడలు. మన సబ్స్క్రైబర్స్కి 3,000 నుంచి డిస్కౌంట్ ఉంటుంది. సో 60,000 రూపీస్కి ఫైనల్ ఇచ్చేస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. అండ్ డెస్టినీ ప్రైస్ కూడా చెప్తున్నా చూడండి, 2021 మోడల్ డెస్టినీ 57,000కి ఇచ్చేస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. నెగోషియబుల్ ఉంటుంది. 10,000 తిరిగింది, 10,000 కిలోమీటర్సే యూజ్ చేశారు. అది డియో వచ్చి 12,000 యూజ్ చేశారు, డెస్టినీ వచ్చి 10,000 యూజ్ చేశారు. ఈ వెహికల్ కూడా తక్కువ ప్రైస్గా వస్తుంది. అండ్ ఈ వెహికల్ గురించి వీడియో పెడతాను, వెయిట్ చేయండి. అండ్ స్టార్ సిటీ ఇంకోసారి చెప్తా చూడండి, 2023 మోడల్ వెహికల్, 11,500 కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు ఈ vehicle. Condition quality excellent. And ఈ వెహికల్ మీద ప్రీవియస్గా ఉన్న ఫైనాన్స్ క్లియర్ అయిపోయింది. ప్రజెంట్ ఈ వెహికల్ మీద ఎటువంటి ఫైనాన్స్ అనేది లేదు. మీకు డాక్యుమెంట్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను 58,000 చెప్తున్నాను. 3,000 రూపాయలు మన సబ్స్క్రైబర్స్కి డిస్కౌంట్ ఇస్తాను. సో 55,000 ఫైనల్గా అయితే ఇచ్చేస్తాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే కాల్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్ ఉంటుంది, వెంటనే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. మరిన్ని వివరాల కోసం వెంటనే ఫోన్ చేసి వివరాలన్నీ కనుక్కొని, ఒకవేళ మీరు లాంగ్లో ఉన్న వాళ్ళు రాలేకపోతే మీకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంటుంది. సో వివరాలన్నీ కనుక్కున్న తర్వాతే మీరు ఫోన్పే చేయండి, అమౌంట్ చేయండి. తర్వాతే నేను వెహికల్ అనేది మీకు వన్ డేలో డెలివరీ అనేది చేస్తాను. Thanks for watching and please do subscribe for more videos.